నగరంలోని వివిధ దేవాలయాలు, ధార్మిక సంస్థలకు సమర్థవంతమైన కమిటీలు వేయడం జరిగిందని ఆర్యాపురం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నూతన కమిటీ ప్రమాణ స్వీకార అభినందన సభ కార్యక్రమంలో రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక ఆర్యపురం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానానికి నూతన పాలక మండలి నియమించబడింది. నూతన పాలక మండలిగా చైర్మన్గా మల్లా వెంకటరాజు, డైరెక్టర్లుగా కోలా రామచంద్రరావు, పెండ్యాల ఉమామహేష్, నక్కెళ్ల హరిప్రసాద్, వంజరపు శంకర్, సేలం సత్యనారాయణ, పానింగపల్లి సత్య శ్రీనివాసాచార్యులు, తంగెళ్ల పద్మావతి, ఉప్పులూరి సూర్యకుమారి, కల్లూరి సూర్యనాగ వెంకట అన్నపూర్ణ, అరవ సువర్చల సంతోషి, కుప్పల రాజేశ్వరిలు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వారందరినీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, కూటమి నాయకులు గన్నికృష్ణ, చెల్లా శంకర్రావు, కాశీ నవీన్ కుమార్, వై శ్రీను, జామి సత్యనారాయణ తదితరులు ఘనంగా సన్మానించారు. ఆలయం వద్ద టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు అధ్యక్షతన నగర ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై నూతన కమిటీ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానానికి ఉన్నంత ప్రాధాన్యత మన ఆర్యాపురం సత్యనారాయణ స్వామి ఆలయానికి ఉందన్నారు. ప్రస్తుతం నగరంలో కూటమి సభ్యులను కలుపుకొని ఎండోమెంట్ కమిటీలను సమర్థవంతమైన సభ్యులతో వేయడం జరుగుతుందని అన్నారు.
ఆపు.
పన్నెండు మంది ఎవరైతే ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చేస్తా ఉన్నారో వారందరికీ కూడా కూటమి తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఎనిమిదవ కమిటీ. నగరంలో ఇప్పటికీ ఎనిమిది కమిటీలు ప్రమాణ స్వీకారం అయి ఉన్నాయి. వచ్చే రెండు మూడు రోజుల్లో మార్కండేయేశ్వర స్వామి టెంపుల్, కోటి లింగేశ్వర స్వామి టెంపుల్, హితకారిణి సమాజం, ఈ మూడు కూడా నాలుగైదు రోజుల్లో జీవో వస్తా ఉంది. అక్కడి నుంచి ఒక నాలుగైదు రోజుల్లో గౌతమి జీవకారిణి, అలాగే వేణుగోపాల స్వామి టెంపుల్, ఈ రెండు కూడా ఒక నాలుగైదు రోజుల్లో వస్తాయి. చివరాఖరిగా చందా సత్రం, అంటే ఇంకొక ఆరు కమిటీలు రావాల్సి ఉన్నాయి. ఇప్పటికీ ఎనిమిది కమిటీలు రావడం, ప్రమాణ స్వీకారోత్సవం కూడా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది గొప్ప అవకాశం. ఆనవాయితీగా జరిగే కార్యక్రమాలు కాదు, కానీ రొటీన్కి భిన్నంగా ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టపడిన వారందరినీ కూడా గుర్తించాలి, గౌరవం ఇవ్వాలి, ఒక స్థానం కల్పించాలి, తద్వారా వారు సమాజానికి సేవ అందించాలి, కూటమి ప్రభుత్వం ఒక అభివృద్ధికి పాటుపడాలి అన్న ఒక ఆలోచనతోటి ఈరోజు కమిటీలన్నీ కూడా అనౌన్స్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ ఎవరికి వారు వారి స్థాయిలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాల్ని చాలా గొప్పగా చేసుకుంటూ వస్తా ఉన్నారు.
ఆశ్చర్యం ఏంటంటే ఎనిమిది గంటల వస్తా ఉంది, ఇంకా కూడా చెక్కు చెదరకుండా ఇక్కడ అందరూ కూడా వేచి చూస్తా ఉన్నారు అని అంటే ఈ కూటమి సభ్యుల పైన అభిమానం, ప్రేమ, ఈ కమిటీ పట్ల మీరందరూ కూడా చూపిస్తున్న ఆదరణ. అన్నిటికీ మించి ఏడో గంటకి గంట కొట్టి మా అందరు కూడా గంటలు పగలు కొట్టి వెళ్ళిపోయే గన్నికృష్ణ గారు ఎనిమిదో గంట దాకా ఉన్నారు అని అంటే ఈ రోజు మీరు అందరూ కూడా గంటలు మారుమోగపోయే విధంగా చప్పట్ల ద్వారా ఆయనకి తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది. అంకుల్ ఈరోజు బలవంతంగా ఉంది. ఒక ఆత్మకథ ఇస్తే టన్నుల కొద్దీ పేపర్లు, డజన్ల కొద్దీ పెన్నులు ఇచ్చినా కూడా ఆత్మకథ ఇంత పెద్దగా ఉంటుందా అన్నది నాకు కూడా అర్థం కాలేదు. చాలా ట్విస్టులు ఇచ్చారు. రాజమౌళి గారి సినిమాని మించిపోయిన ట్విస్టులు అన్నిట్లకి. ఊరికినే రాలేదు అన్నంటే ఊరికినే రాలేదంటే ఏం చెప్తాడు రా మహాప్రభు అని. ఆదిరెడ్డి వాసు గారు కోపంగా చూశారంటే కోపంగా చూడటానికి కారణాలు ఏంటి, నాకు ఈయనతోటి ఆస్తి తగాదాలు లేవు, ఇంకేం గొడవలు లేవు, ఏంటి అన్ని కూడా ట్విస్ట్ ఇచ్చి చివరాకరణగా వాళ్ళ మీద మళ్ళీ చాలా మంచిగా లేదు ఎప్పటికి వెళ్ళినా జనాలు ఉన్నారు కాబట్టి నన్ను పలకరించలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోపం ఉందనో, గన్నికృష్ణ గారి కోపం ఉందనో, లేకపోతే ఆదిరెడ్డి అప్పారావు గారి కోపం ఉందనో, లేకపోతే why Srini గారికి ఉందనో, లేకపోతే సోము వీర్రాజు గారికి, పురంధేశ్వరి గారికి ఉందనో ఎవరికి కూడా పదవులు ఆగవు. పార్టీ కష్టపడిన వాళ్ళకి వాళ్ళ పదవులు వాళ్ళకి వస్తాయి. మేము మొదటి రోజు అదే చెప్పాం, ఈ రోజు కూడా అదే కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే పార్టీ ఒకరి సొంతం కాదు, ఇది కార్యకర్తల పార్టీ. ఈ కూటమి అన్ని పార్టీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కష్టం వల్ల వచ్చింది. కాబట్టి ఈ కష్టానికి కారకులు ఎవర్రా అంటే కార్యకర్తలు. కాబట్టి ఈ కార్యకర్తల కష్టంతో ఈ కూటమి బయటికి.
ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే ఈ అవకాశం ఊరికే రాలేదు. నేను స్వతహాగా మాది వ్యాపార కుటుంబం. రెండు వేల ఐదులో మంచిగా వ్యాపారం చేసుకునేవాడిని. రెండు వేల ఏడులో పెద్దలు అప్పుడు గణకృష్ణ గారు వాటిలో ఉండడం వల్ల కార్పొరేటర్ సీట్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి అలాగా గణకృష్ణ గారు చెప్పిన మాటలు కానీ, ఆదిరెడ్డి అప్పారావు గారు చెప్పిన మాటలు కానీ, అప్పుడు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న వాసిరెడ్డి రాంబాబు గారు ఎవరు చెప్పినా వాళ్ళు చెయ్యంటే నా వ్యాపారాన్ని అంతా పక్కన పెట్టేసి ఇంట్లో వాళ్ళు ఏం తిట్టుకున్నా పర్లేదు, మా అమ్మగారికి నాన్నగారికి కొలైట, మా అమ్మగారికి కల ఏంటంటే నా కొడుకు రాజకీయ నాయకుడు అయిపోయి పెద్ద ఆవిడ పాపం తెగ ఆనందపడిపోయింది. ఆనందపడిపోతూ నన్ను ప్రోత్సహించి నేను ఏమైనా ఇచ్చేసి అలా రెండు వేల పద్నాలుగు దాకా ఉంటే ఈలోగా ఏమైందంటే లేడీస్ రిజర్వేషన్ అయింది వార్డు.
ఆపరేటర్. అప్పుడు అనుకున్నా నా నా జాతకం లేదురా బాబు అనుకున్నాను. ఈలోగా జరగబోయే ఎలాగ ఆయన పేరు చెప్తారని దయచేసి అద్భుతమైన కష్టపడ్డం, ఎన్నో బాధలు పడ్డం, చాలా నరకం అనిపించాం. అంటే అంటే ఇది ఆడ ప్రభుత్వం ఎంతో నరకం అన్నమాట. ఎందుకంటే అలాంటి రాసి దేవుడు ఎవరికి రాకూడదు. కానీ వాసు గారు ఏదైతే ఆయన అనుకున్నారో అన్న విధంగా కష్టపడడం గుర్తించి ఒక మాట చెప్పారు అందరికీ, మీకు రెండేళ్లే ఇస్తాను పదవి అని మా ఇస్తాను చెప్పి ఎంతో ఆనందంగా వారి పదవి ఇచ్చినందుకు ప్రత్యేకంగా మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే పెద్దలు గణకృష్ణ గారికి అభినందనలు, నా యొక్క ధన్యవాదాలు.
సభాపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి పుట్టినరోజు నాడు పొద్దున్న ఐదు గంటలకు రమ్మన్నారు, ఐదు గంటలకు నేను రాను కానీ ముందుగానే చెప్పేస్తాను, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. చిరకాలం.
ఓకే, మీరు ఉండండి ఇక్కడ. ఏంటి ఇప్పుడు డైరెక్టర్
ఆ, రా, పర్లేదు పర్లేదు, అందరికీ వస్తుంది కదండి.
ఓకే.